Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా తక్కువ ఖర్చులో కప్పు సూజీ రవ్వతో ఇలా స్వీట్ ప్రిపేర్ చేయండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. డీప్ ఫ్రై చేసే పని లేకుండా అప్పటికప్పుడు మనం ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. చాలా జ్యూసీ జ్యూసీగా అయితే వస్తాయి. మరి జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ సూజీ రవ్వ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు సూజీ రవ్వ, దీన్నే బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అని కూడా అంటారండి. ఆ రవ్వ తీసుకున్నాను. ఏ కప్తో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్తో హాఫ్ కప్ వరకు కోకోనట్ పౌడర్ వేసుకున్నానండి. మనకి బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఒకవేళ మీ దగ్గర కోకోనట్ పౌడర్ లేని వాళ్ళు ఇలాగా ఒక పది నుంచి పదిహేను వరకు బాదం పప్పుల్ని మిక్సీ పట్టుకొని యూస్ చేసుకోవచ్చండి. తర్వాత హాఫ్ కప్ వరకు పెరుగు కూడా వేసుకున్నాను. పెరుగు ఇంకా రవ్వ ఇంకా కోకోనట్ పౌడర్ కలిసే విధంగా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత ఒక కప్తో వాటర్ పెట్టుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని కొంచెం ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టాలండి. ఈలోగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే సూజీ రవ్వ తీసుకున్నామో సేమ్ అదే కప్తో అంతే క్వాంటిటీలో ఒక కప్పు వరకు పంచదార వేసుకున్నానండి. ఒక కప్పు వరకు వాటర్ కూడా వేసుకున్నాను. వేసుకొని పంచదార మొత్తాన్ని కరిగించుకోవాలి. చూడండి, పంచదార మొత్తం కరిగి ఇలాగా అయ్యింది కదండి. ఇప్పుడు దీంట్లోకి మంచి ఫ్లేవర్ ఉండటం కోసం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని అయితే వేసుకున్నాను. యాలకుల పొడి వేసుకున్న తర్వాత దీన్ని ఒక రెండు మూడు నిమిషాల పాటు సిమ్లోనే అలా మరిగించుకోవాలండి. మరిగించుకుంటే మనకి పాకం కొంచెం దగ్గరగా అవి పాకాన్ని పట్టుకుంటే ఇలా జిగురుగా లైట్గా తీగ ఫామ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని పక్కన పెట్టేసుకున్నాను. మనం ముందుగా రవ్వని నానబెట్టుకున్నాం కదండి పెరుగులో. ఇది చూడండి, రవ్వ మొత్తం నాని మనకి గట్టిగా అయితే అయిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మనం ఈ రవ్వ ఇంకా పెరుగు మిశ్రమాన్ని వేసేసుకోవాలండి. ఇక ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేయాల్సిన పని లేదు. ఇందాక వేసుకున్న వాటర్తోనే మిక్సీ చేసుకోవాలండి. దీన్ని మెత్తటి పేస్ట్లా అయితే మిక్సీ చేసుకోవాలి. చూడండి, మనకి పిండి మెత్తగా అయితే ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఈ రవ్వ మిశ్రమాన్ని అంతా కూడా ఈ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి బౌల్లోకి. ఈ స్వీట్ని మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఈనోనే అయితే యూజ్ చేస్తున్నానండి. ఈనో అయితే అంత హెల్దీ కాదు. ఒకవేళ మీ దగ్గర టైం ఉన్నట్టయితే ఈ పిండిని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. నానబెట్టుకున్నట్టయితే మనక మనం ఈనో వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. నేను అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేస్తున్నాను కాబట్టి ఈనోనైతే యూజ్ చేశానండి. ఇలా ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, రేకులు, ఆ రేకులకి కొంచెం అంటే ఆయిల్ అప్లై చేసుకుంటున్నానండి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత దీంట్లోకి వన్ వన్ టేబుల్ స్పూన్ వరకు ఇలాగా మనం ముందుగా మిక్స్ చేసుకున్న రవ్వ బ్యాటర్ని అయితే వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ వేసి అయితే పెట్టానండి. మనం రేకుల్లో ఈ రవ్వ బ్యాటర్ అయితే వేసుకున్నాం కదా, దాన్ని ఒక రెండు మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే సరిపోతుందండి. కేవలం రెండు మూడు నిమిషాలు సరిపోతుందంటే ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఇలా స్పూన్తో తీసుకుంటే మనకి చిన్న చిన్నగా క్యూట్గా భలే వస్తాయండి. చూడండి, మనం ఈనో వేసాం కాబట్టి ఇలా హోల్స్ హోల్స్లో అయితే వచ్చాయండి. ఫర్మెంట్ చేసుకోకుండా ఇన్స్టెంట్గా చేసాం కాబట్టి మీరు టైం ఉంటే ఫర్మెంట్ చేసుకోవచ్చండి పిండిని. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఒకవేళ మీకు ఈ ప్రాసెస్ కొంచెం ఇబ్బందిగా కష్టంగా అనిపిస్తే కనుక ఇంకొక ప్రాసెస్ చెప్తానండి. స్టవ్ వెలిగించి ఇలా గుంత పొంగనాల ప్యాన్ అయితే ఒకటి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీంట్లో ఆయిల్ వేసుకొని ఇలా బ్రష్తో ఆయిల్ అంతా కూడా గుంతలకి అప్లై చేసుకున్నానండి. అప్లై చేసుకున్న తర్వాత ఈ రవ్వ బ్యాటర్ ఏదైతే ఉందో ఇలాగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బ్యాటర్ని ఈ గుంత పొంగనాల దాంట్లో అయితే వేసుకోవాలండి. ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి మొత్తం అన్నిటిలో కూడా నేను ఈ రవ్వ బ్యాటర్ని అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మొత్తం అన్నిటిలో కూడా కొంచెం కొంచెం బ్యాటర్ని అయితే వేసుకున్నాను. వేసుకొని ఇలాగా మనం ప్యాన్ని అటు ఇటు తిప్పుకుంటూ మొత్తం అంతా కూడా కాలేలాగా అడ్జస్ట్ చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని మాత్రమే కుక్ చేసుకోండి, అప్పుడు నిదానంగా కరెక్ట్గా కుక్ అవుతాయి. ఒక సైడ్ కుక్ అయ్యి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకున్నానండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నీ టర్న్ చేస్తాను. రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు కొంచెం డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నానండి. ఒకవేళ గుంత పొంగనాల ప్యాన్ లేని వాళ్ళు ఇడ్లీలాగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, వాటిని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఒకవేళ ఆయిల్ డీప్ ఫ్రై మాకు వద్దు అనుకుంటే గుంత పొంగనాల దాంట్లో కూడా నేను చెప్పిన విధంగా చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు ఈ డీప్ ఫ్రై అనేది ఇష్టం లేకపోతే ఈ ఆప్షన్ అయితే స్కిప్ చేసేసి గుంత పొంగనాల ప్యాన్లో అయితే చేసుకోవచ్చండి. నేను రెండు విధాలుగా కూడా ఇక్కడ చేసి చూపించాను. ఇవి ఒక సైడ్ మంచి కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్ కూడా తిప్పుకొని రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు వీటిని ఇలాగా ఆయిల్లో నుంచి బయటకైతే తీసేసుకుంటున్నానండి. చాలా బాగుంటాయండి, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, చాలా తక్కువ ఖర్చులో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోతాయి. చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందాక ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న షుగర్ సిరప్ని ఒకసారి హీట్ చేసుకోండి. నేను వేడి చేసుకొని తెచ్చుకుంటున్నాను. దీంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నవి అయితే ఉన్నాయి కదండి, వాటిని వేసేసుకోవాలి.
అలానే ఆయిల్లో డీప్ ఫ్రై చేసాం కదా, వాటిని కూడా వేసేసుకొని మొత్తం అన్నీ కూడా అన్నిటికీ షుగర్ సిరప్ పట్టేలాగా ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని వీటిని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు నాననివ్వాలండి. ఈ షుగర్ సిరప్లో ఐదు పది నిమిషాల తర్వాత తీసి చూస్తే షుగర్ అంతా కూడా పీల్చేసుకొని చాలా లావుగా అయితే అయ్యాయండి. ఇక్కడ మీకు చూడండి, ఐదు పది నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నాను. షుగర్ సిరప్ అంతా కూడా అబ్జర్వ్ చేసేసుకొని మనం అవి పట్టుకుంటే మనకి పాకం అనేది కారుతూ ఉందండి. అంత బాగా షుగర్ సిరప్ అనేది అబ్జర్వ్ చేసుకున్నాయి. చాలా బాగుంటాయండి. ఒక్కసారి మీరు ఈ సూజీ రవ్వతో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే ఈ స్వీట్ రెసిపీని ట్రై చేయండి. ఇప్పుడు మనకి రాఖీ పండగ ఇంకా అలానే చాలా ఫెస్టివల్స్ వస్తున్నాయి కదండి. ఈ స్వీట్ని అయితే డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.